అనకాపల్లి వైఎస్ఆర్సీపీలోకి భారీ చేరికలు అనకాపల్లి నియోజకవర్గం కసినకోట మండలంలోని సుందరైపేట లాలంకొత్తూరు ఆనందపురం గ్రామాల నుండి సుమారు యాభై మంది జనసేన టీడీపీ నాయకులు అనకాపల్లి పార్టీ ఆఫీస్కి బైక్ ర్యాలీగా వచ్చి అనకాపల్లి వైఎస్సార్సీపీ అభ్యర్థి అయినటువంటి మనసాల భరత్ కుమార్ చేతుల మీదుగా కండువా కప్పుకొని వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరినారు సిందోడ మండలం నుంచి సుందరైపేట మరియు చర్కం గ్రామం నుంచి పెద్ద ఎత్తున యువకులు దాదాపు అరవై మంది యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరగడం జరిగింది ఒక మంచి పరిణామం యువకులందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలుకుతామని నాతో కలిసి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు యువతకు అవకాశం కల్పించారన్న మీతో పాటు మీకు అండగా ఉండి రానున్న ఎన్నికల్లో మీకు సపోర్ట్గా ఉండి మంచి మెజారిటీగా గెలిపిస్తామని కసింగోట మండల పెద్దల ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు నాయకుల తరఫున వాళ్ళందరినీ స్వాగతిస్తున్నాం అదేవిధంగా వాళ్ళకు కూడా నేను మాటిచ్చాను జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా గానీ నేను అండగా ఉంటాను అదే విధంగా వాళ్ళ గ్రామాల అభివృద్ధికి నా వైపు నుంచి పూర్తి మద్దతు పూర్తి సహకారం అందిస్తానని తెలియజేయడం జరిగింది కానున్న ఎన్నికల్లో విజయానికి అంటే మంచి మెజారిటీతో విజయం సాధించాలనేటువంటి ఒక మంచి నిర్ణయంతో మొన్నటి నుంచి డోర్ టు డోర్ కూడా ప్రారంభించడం జరిగింది దానికి రెండు మండలాలు మరియు పట్టణం నుంచి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుంచి నాయకుల నుంచి మంచి సంపూర్ణమైన మద్దతు లభించి అంటే మొన్న ముహూర్తానికి దాదాపు అన్ని గ్రామాల నుంచి ఒకటే టైంకి పెద్ద ఎత్తున డోర్ టు డోర్ ప్రారంభించడం జరిగింది దానికి మా నాయకులందరికీ పెద్దలందరికీ కార్యకర్తలకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇదే విధంగా రానున్న యాభై రోజులు కష్టపడి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి చేసిన సంక్షేమం ఏ విధంగా ఉందో వాటిని వివరించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు గెలిపించాలనేటువంటి దాన్ని ప్రజలందరిలోకి తీసుకెళ్లి ఇదే ఉత్సాహంతో రానున్న యాభై రోజులు పనిచేయాలని వాళ్ళందరినీ కోరుకుంటూ అదేవిధంగా మా నాయకులు కూడా ఎంతో సమన్వయంగా నేను వర్తగా వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఉన్న నాయకులందరూ ఒకప్పుడు నాయకుల్ని తయారు చేసిన వాళ్ళు గెలిపించిన వాళ్ళు కాబట్టి వాళ్ళందరి సలహాలు వాళ్ళందరి సూచనలు నేను ఫాలో అవుతూ ఏ విధంగా ముందుకెళ్లాలి అనేటువంటి దాన్ని ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకోవడం జరిగింది కాబట్టి మా నాయకులు అందరినీ రానున్న యాభై రోజులు కష్టపడి ఏ విధంగానైతే రెండు వేల పంతొమ్మిదిలో మంచి మెజార్టీతో ఇక్కడ అమర్నాథ్ గారిని అలాగే ఎంపీ సత్యోథమ్ గారిని గెలిపించారో రానున్న ఎన్నికల్లో కూడా దానికంటే ఎక్కువ మెజార్టీతో గెలిపించడానికి అందరూ కష్టపడుతున్నారు వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటాను